హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు మార్నింగే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అన్నమాట. సో ఇంకా మార్నింగ్ అయితే పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. cooking వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఇంట్లో మొత్తం ఊడ్చేస్తున్నాను అన్నమాట. పిల్లలకంతా కూడా స్నానం అంతా చేయించేసి వాళ్ళకి food అంతా పెట్టేసి ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా, రెగ్యులర్ వర్క్స్ అయితే నేను ఇంకా స్టార్ట్ చేశాను అన్నమాట. మనకి ఇంట్లో పనులు అయితే మనం రెగ్యులర్గా ఎంత చేసినా తక్కువే. ఇంకా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఈ పిల్లలతో వర్క్స్తోనే అయిపోతుంది. అండ్ ఇంకా బెడ్రూమ్ అంతా కూడా క్లీన్ చేసిన, మధ్య మధ్యలో పాప ఇంకా ఊడుస్తున్నా కాబట్టి నా చుట్టూ తిరుగుతుంది అన్నమాట.
సో ఇదేమా పీచ్ మిఠాయి విత్ పాప్కార్న్.
ఇంకా మార్నింగ్ అయితే అంతా కూడా ఊడ్చి క్లీన్ చేశాను అన్నమాట.
సో ఇవి వచ్చినవి కొనుక్కున్నాం కదా. నీకేది కావాలా?
నాకు ఇది వద్దు, ఇది కావాలా?
ఆ, చెల్లికి ఉంచాలి కొంచెం. ఓకే.
ఇంకా మధ్యలో పాప్కార్న్ వచ్చిందైతే ఇంకా పాప్కార్న్ వీట్ అదే పీచ్ మిఠాయి అయితే కొనుక్కున్నాము.
తీసేయమని.
ఆ తర్వాత వచ్చేసి ఆదిలాబాద్ వచ్చామన్నమాట. సో ఆదిలాబాద్ ఎందుకు వచ్చామంటే కొంచెం వర్క్ ఉందని చెప్పేసి ఇంకా ఆదిలాబాద్ వెళ్ళాము. కొంచెం షాపింగ్ అనేది ఉండే చేసేసుకొని మళ్ళీ ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. అండ్ అలాగే వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. సో అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయి పార్లర్ వెళ్ళే వర్క్ ఉండే అది కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఐబ్రోస్ అవి అంతా కూడా తీయించుకున్నాను అన్నమాట. ఐబ్రోస్ తీయించుకొని ఇంకా వర్క్స్ ఉంటే కంప్లీట్ చేసేసుకొని స్వీట్ షాప్ దగ్గర ఆగినాం అన్నమాట. సో నేనైతే లడ్డూలు అండ్ my favourite sweet తీసుకున్నాను. అండ్ అక్కడ అలాగే చాట్ కూడా తీసుకున్నా. ఇంకా వస్తూ వస్తూ ఫ్రూట్స్ కూడా ఆ తీసేసుకున్నాను అన్నమాట. Most favourite fruits mango and కలం మామిడి తీసుకున్నాను. సో ఇంకా తీసేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం అన్నమాట. సో పార్లర్ అవి కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను. సో అంత టైం లేదని చెప్పి నేను ఏ పార్లర్ వెళ్తానో చాలామంది అడిగారు. సో నేను చెప్తానన్నమాట వాళ్ళకి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు క్లియర్గా. చాలా బాగా చేస్తారు వాళ్ళు ఐబ్రోస్ కానీ ఫేషియల్స్ కానీ మేకప్స్ కానీ. సో అట్లా అన్నమాట. సో నేనంతా కూడా వెళ్ళేసి ఇంకొచ్చేసాను అన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసాను. నేను చాట్ తీసుకొచ్చుకున్నాను అన్నమాట. అక్కడ తిందాం అనుకున్నా కానీ ఇంకా వేడి బాగుందని చెప్పేసి ఇంకా తినలేదు. ఇంకా ఇంటికైతే నేను చాట్ అండ్ ఆ మ్యాంగో అయితే కట్ చేశాను అన్నమాట. ఒక పక్క మ్యాంగో అండ్ చాట్ అయితే తినేస్తున్నాను. ఆ మ్యాంగోస్ అయితే బాగున్నాయి. కలం మామిడి మనం సీజన్లోనే తీసుకుంటే బాగుంటుంది కదా, ఇప్పుడే మళ్ళీ వర్షాలు పడ్డాక బాగోవు మ్యాంగోస్ అని చెప్పేసి తీసుకున్నాను. అండ్ మనము ఎప్పుడైనా సరే మ్యాంగోస్ ఇంటికి తీసుకొచ్చిన వెంటనే వాష్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం అట్లాగే వాష్ చేసుకుంది ఎవ్వరు కూడా తినరు, కానీ నార్మల్గా మనం వెంటనే, ఎందుకంటే ఎప్పుడు కట్ చేసుకొని తినాలనిపిస్తుందో తెలియదు కాబట్టి, సో నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట. వచ్చిన వెంటనే ఇంకొక బుట్టిలా పెట్టేసి మంచిగా వాటిని వాష్ చేసేసి పెట్టేస్తానన్నమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసేసుకొని తినొచ్చు కదా అని చెప్పేసి తీసుకొచ్చిన వెంటనే నేను కట్ చేసి పెట్టేస్తాను అన్నమాట. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసుకొని తినొచ్చు అని మంచిగా వాష్ చేసి అలా పెట్టేస్తాను అన్నమాట. సో ఇంకా ఈవినింగ్ మేము వచ్చేసరికి టూ థర్టీ త్రీ అట్లా అయిపోయింది అన్నమాట. ఇంకా టీ అట్లా తాగేసి వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి అండ్ ఇంకా నేను నైట్ cooking చేస్తున్నాను అన్నమాట. ఇది వచ్చేసి నైట్ నైట్ అంటే నేను సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా స్టార్ట్ చేసేసాను cooking అనేది. ఈరోజు అయితే స్పెషల్ అయితే చికెన్ అన్నమాట. సో ఇంకా ఈవినింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని మంచిగా ఫ్రెష్ అయిపోయి చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గా చేస్తాను అన్నమాట. చికెన్ ఎట్లా చేస్తానో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. మ్యాక్సిమం అందరికీ చేయొచ్చు, చేయరాదనే కాదు, అంటే మనం ఎట్లా చేస్తున్నామో చెప్తామని చెప్పడము. అండ్ నేనైతే చికెన్ని మంచిగా ఉప్పుతో వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు వేసేసి ఒక కనీసం ఒక five mini five to ten minutes, ఎక్కువసేపు వెయిట్ చేయకుండా ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా వే కలిపేసి పక్కన పెట్టేసాను. ఒక పక్క రైస్ కూడా పెట్టేసిన. అండ్ మనము డబ్బాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా మనం నార్మల్గా ప్రిపేర్ చేసుకొని వాడిందే బెటర్ అన్నమాట. వెల్లుల్లిపాయలు ఒలిచేసుకున్నాను. ఒలిచేసుకొని దంచేసుకుంటున్నాను. దంచి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా కర్రీలోకి మసాలా కావాలి కదా, ఈరోజు జొన్న రొట్టె ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. జొన్న రొట్టెకి అయితే మసాలా కర్రీ అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా మసాలా అయితే పడుతున్నాను అన్నమాట. అందులోకి నేను మసాలా ఆనియన్, కొబ్బరి, కొన్ని ధనియాలు ఈ మూడింటిని కలిపి వేయించాను. ఫస్ట్ ఆయిల్ వేసి తావలో వేయించిన తర్వాతనే మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనకి గ్రేవీ కర్రీ కావాలంటే కొబ్బరి, ఆనియన్ అలాగే ధనియాలు వేయించుకొని పెట్టుకోండి, టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి. మ్యాక్సిమం చాలామంది ధనియాలు వాడతారు, ధనియాలకి బదులు బియ్యం వాడతారు అనుకుంటా. సో ధనియాలు వేసుకోండి, టేస్ట్ మస్తు వస్తుంది. టే టేస్ట్కి టేస్ట్ అంటే హద్దుర్స్ అసలు. మనం ఫ్రెష్గా అల్లం పేస్ట్ దంచుకొని లేకపోతే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న అల్లం పేస్ట్ వాడడం బెటర్ అన్నమాట. ఆ డబ్బాలోది సమ్ టైమ్స్ మనకి ఎమర్జెన్సీలో వాడచ్చు. సో ఇప్పుడైతే నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత నేను ఇందాక దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ వేసేసి ఇందాక పట్టుకున్నాను కొబ్బరి, ఆనియన్ అలాగే ధనియాలు ఈ మూడింటిని కలిపి మిక్స్ చేసుకొని పట్టుకున్న మసాలా మంచిగా మనకి గ్రేవీ కర్రీ బాగా వస్తుందని మిక్సీ పట్టేసుకున్నాను. పట్టేసుకొని అలాగే దాన్ని కూడా వేసేసి మంచిగా వేయించుకోవాలి. అంటే మనం ఆయిల్లో బాగా సేపు కొబ్బరి అది మసాలా అంతా కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఇందాక మనము ఒక టెన్ మినిట్స్ అయితే నేనైతే నానబెట్టేసుకున్నాను ఉప్పు కారంలో. అట్లా నానబెట్టిన తర్వాత వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ధనియా పొడి ఉంటే మీరు ధనియా పొడి వేసుకోవచ్చు. అండ్ నా దగ్గర చికెన్ మసాలా ఉంది కాబట్టి నేను చికెన్ మసాలా వేస్తున్నా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే వాటర్ వేయకుండానే నేను ఆయిల్లోనే ఉడకబెడతా చికెన్ని బాగా సేపు. అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మనకి ఎంత వాటర్ సరిపోతుందో అంత వాటర్ వేసుకొని five to ten minute ten minutes మంచిగా మనం ఉడికించుకోవాలి. ఎప్పుడైనా చికెన్ని బాగా సేపు ఉడికించుకుంటేనే బాగుంటుంది, లోపల అంత ఉడకదు కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకోండి. సో ఈ విధంగా నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను అన్నమాట. చికెన్ కర్రీ ప్రిపేర్ చేసి ఈవినింగ్ ఇట్లా బయట కూర్చున్న అయితే ఇంకా మా చక్నాలు తీసుకొచ్చాడు, చకోడీలు బయట నుంచి తినాలనిపిస్తుందని చెప్పేసి. సో మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను అన్నమాట. అండ్ ఇంకా చికెన్లోకి చపాతీ రొటీనే కాబట్టి జొన్న రొట్టె చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే జొన్న రొట్టె ఎట్లా చేసినా నేను చాలా వీడియోస్లో చెప్పాను కాబట్టి ఇంకా నార్మల్గా ఇంకా చెప్పడం లేదు. ఇప్పుడైతే జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. So I hope like.
And రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు I hope మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో I mean మీకు నచ్చితేనే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితేనే లైక్ ఇవ్వండి friends. So thank you. So next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.